రాయుడు.
రాయుడు గారు ఏం చేస్తుంటారండి?
మేము ఊరగా పని బజార్ పని చేసుకోవడమే.
అర్థం కాలేదు. పనులు చేస్తుంటారు. ఓకే, మరి ఎలా ఉందండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
ఏముంది, వచ్చి సంవత్సరం కాదు కదా, అప్పుడు ఏమైతే జగన్ బొక్క చూపించిపోయా కదా, ఇంకా లేచా కాడే ఉండమని అంటుండు, ఇంకా అంటుండు.
అంటున్నారు, అంతే జరుగుతుంది.
అంతే జరుగుతుంది.
ఇంకా సంక్షేమం విషయం ఏంటంటారు? ఇంకా
ఇక్కడ ఏ సంశయం ఏంటంటే టీడీపీ వాళ్ళే కరెక్ట్ ఎక్కువ, టీడీపీ వాళ్ళే పెచ్చు.
అర్థం కాలేదండి. టీడీపీ వాళ్ళు పెచ్చు అట్లా కాదండి నేను అనేది, నేను వచ్చిన తర్వాత చేస్తానన్న సంక్షేమాల సంగతి.
వచ్చినాక అంటే మార్చి లోపలే చేస్తా అంటుండు ఏ పని అయినా. సంవత్సరం కాంది నాకు అంత గుడ్ల చించిపోయిండు, అర్థమైందా? మరి నేను ఇప్పుడు ఏం చేశానంటే మార్చిలో పెడతా అంటుండు వెయ్యాను కానీ, మరి బస్సులు కానీ, ఈ పిల్లలు కానీ, ఈ గోపురాజు వీళ్ళ ఇది వెంటనే అవన్నీ మొత్తం మార్చిలో వదులుతా అంటుండు.
అయ్యాను కానీ వదులుతా అంటున్నారు, మరి వదులుతారా?
నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా మీకు చంద్రబాబు నాయుడు గారి మీద? ఓకే, అంటే ఇంకా రైతుల పరిస్థితి ఎలా ఉందండి? ఏడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా కొనసాగుతుంది రైతులకి?
మందు తాగి తాగి
మద్యం పరిస్థితి ఏంటండి నిజంగానే?
మద్యం పరిస్థితి మామూలు రేట్లు అమ్ముకుంటున్నారు.
మామూలు రేట్లు.
ఆ నూట అరవై పేరు మీద ఒక యాభై రూపాయలు తక్కువే క్వార్టర్కి.
మరి నేను వచ్చిన తర్వాత మద్యం ధరలు కూడా పెరిగినాయి అంటున్నారు కదండి కొంతమంది.
లేదు లేదు, ఉత్తమ మాటలు. ఎవడో పక్కన నాబోటు చేసుకొచ్చి వాడు అమ్ముకోవట్లా, నా సీసాలు ఈ సీసాలు అట్ట తేడా. సభలో పోయినా కూడా అనుకున్నాడు రేటే వంద తొంభై తొమ్మిది.
ఈ రై ఈ రైతు భరోసా సంగతి ఏంటండి మరి? రైతు భరోసా ఇరవై
ఇది మార్చి లోపల చూస్తా అంటుండు, మార్చిలో.
అంటే మార్చిలో అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు, దాని సంగతి ఏమైంది? ఇంకా
దాని సంగతి అన్ని ఇప్పుడు మరి వచ్చినాక ఒకదాని ఒకటి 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 వస్తానే ఉంది కదా. ఇప్పుడు నాలుగో మూడో వదిలిండు, మనం కూడా చూడాలి పరిస్థితి ఎట్టుందని.
నాలుగో మూడో వదిలేరు. నాలుగో మూడో ఏం వదిలేరండి?
గ్యాస్ వదిలిండు, అన్నా క్యాంటీన్ వదిలిండు,
ఒకటి అన్నాకండి సూపర్ సిక్స్ లో ఉందా?
సూపర్ సిక్స్లో ఉంది.
ఓకే, గ్యాస్ వచ్చింది, రెండు వచ్చాయి, ఇంకా రెండు ఉన్నాయి కదా.
మరి గ్యాస్ వచ్చేసింది కదా, ఇచ్చే ఇంకా మూడవది కూడా ఏదో ఉంది గుర్తులేదు.
పెన్షన్లు అంటారా?
పింఛనా మరి వెయ్యి రూపాయల దగ్గర ఎంత చేశాడు?
నాలుగు వేలు పెన్షన్లు,
నాకు వెళ్తుండా మరి రెండు అనుకోకుండా మళ్ళీ ఏడు వేలు ఇచ్చిండు ఒక దెబ్బ, రెండు నెలల డబ్బులు ఎక్స్ట్రా చేసిండు.
రెండు నెలల డబ్బులు ఎక్స్ట్రా వేశారు. మరి వాలంటీర్ల సంగతి ఏంటంటే?
ఆనాడు సంతోషపడ్డారు జనం, ఇచ్చిన వాళ్ళు బాగా చంద్రబాబు నాయుడు మగోడు మగోడు అన్నారు. తర్వాత ఇప్పుడు నేను అదే లేదు ఇదే ఎట్టేస్తారు ఎట్టేస్తాడు
అట్లా కాదండి, ఇప్పుడు వాలంటీర్లకు కూడా నేను వస్తే పదివేల కాడికి ఇస్తాను వాలంటీర్లను, ఐదు వేలు కాదనేసి అన్నారు. మరి వాలంటీర్లు ఉన్నారు ఇప్పుడు?
లేరు. వాలంటీర్ లేకుండా పని ఎట్టేసి డబ్బులు పొందుతారు. ఆ వాలంటీర్ కాదు, సచివాలయంలో పంతుల్లో పొంతుల్లో వాళ్ళ చేత చెప్పారు.
వాళ్ళ చేత చేపిస్తున్నారు. ఓకే, ఇంకా తల్లికి వందనం పరిస్థితి ఏంటండి?
అది
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అన్నారు, దాని సంగతి ఏంటంటారు? ఇంకా
అది ఇంకా నడవాలిగా, ఇంకా మూడు నెలలు టైం ఉంది, మూడు నెలలు టైం ఉంది.
ఇంకా ముందరే టైం ఉంది. గతంలో ఎలా ఉండేదండి మరి? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేది, నేను వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ఏమి లేవు. మరి ఆయన చేసిపోయిండు, బాకీ చేసి బాకీ ఏముంది సంగతి అని వాళ్ళు చెప్పుకున్నారు. మనం పోయి చూసిన ఆయన బొక్క వచ్చింది లాభం మనం చూసిందే లేదు.
మీకైతే నమ్మకం ఉందా చంద్రబాబు గారు ఇస్తారని? చంద్రబాబు గారు ఇస్తారన్న నమ్మకం మీకైతే ఉందా?
అందరికి ఉంది. ఈ పోతే నాలుగు వేలు డబ్బులు ఎట్టిచ్చేవాడు.
ఓకే, thank you అండి.